65 సైజు, 60 సైజు. పళ్ళు? రెండు పళ్ళు. ఊరు? ప్యాపిలియా? గెలం బాగుతుందనా? పళ్ళు చూపి ఒకసారి. రెండు పళ్ళు ఉంది కదా?
రెండు పళ్ళు.
ఏం రేటు చెప్పినా?
85 చెప్పినా.
80?
5.
లాస్ట్?
లాస్ట్ 78కి.
78కి ఇస్తావా? వ్యాపారమా? పేరు?
వెంకటేష్.
వెంకటేశ్వర్లు. సెల్ నెంబర్ చెప్పునా?
76, 74, 97, 16 97.
16 97. 74 ఫస్ట్ చెప్పు మళ్ళీ.
76, 74, 97, 16, 97.
97. మళ్ళీ మళ్ళీ నల్లని చెప్పించినాను అన్నత, వెంకటేశ్వర్లు అన్నంత. <clears throat> Time pass call చేయొద్దండి. మీ దగ్గర కోడిదూడలన్నా అన్నీ ఉంటాయా?
అన్నీ ఉంటాయి, దేశ ఉంటాయి, కోడిదూడలు ఉంటాయి.
ఓకే, ఎవరికైనా కావాలంటే రైతన్నలు కానీ ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు.